557వ ప్రశ్న.
550
57వ ప్రశ్న. 7వ ప్రశ్న. జంతువులకు కూడా
జంతువులకు కూడా తీర్పు
తీర్పు ఉంటుందా? ఉంటుందా?
557 జంతువులు తీర్పు ఉంటుంది. ఎందుకంటే జంతువులకు కానీ పురుగులకు కానీ పాములకు కానీ, పాములు జంతువులా?
జంతువులు
కాదు కాదు. జంతువులు ఏమంటారు? నాలుగు కాళ్ళతో పరిగెట్టేటలు ఏమంటారు?
జంతువు
జంతువులు. మిగతాయి పురుగులు, పాములు, చేపలు, చేపజాతి.
కాదు.
ఒక్క మనిషికే తీర్పు.
తీర్పు
ఇదిగో ఆత్మ ఎవరికుందో వాళ్ళకి తీర్పు. ఆత్మ ఉంటేనే మంచి చెడ్డలు తెలుస్తాయి.
తీర్పు
ఆత్మ లేకపోతే అందుకే చూడు, ఎవడైనా మరి మూర్ఖంగా పడతా ఆడు పశువురా, పశువు అంటారు.
తెలియదు.
నువ్వు గడ్డి పట్టుకుపోతున్నావు, పొలంలో కోసుకుని ఒకడు గడ్డి పట్టుకెళ్తున్నాడు ఏ సైకిల్ మీద. ఒక మరి గేదెల గుంపు ఆవుల గుంపు వస్తున్నాయి అటు నుంచి ఇటు నుంచి వెళ్తున్నాడు. ఏం చేస్తా తెలుసా? గబుక్కులు ఒకటి ఆ మూటను ఏం చేస్తుంది?
తినేస్తా.
కిందకి లాగుతుంది, ఆడు పడిపోతాడు. అన్నీ కలిపి ఏం చేస్తాయి? తినేస్తాయి. ఎందుకు?
వివేచన లేదు, జ్ఞానం లేదు,
పశువులు వాడికి ఏమీ లేదు. ఆ గడ్డి ఆడు కోసుకున్నాడు, వాడు గేదెలకు పట్టుకెళ్తున్నాడు, మంద కాదని విషయించిన జ్ఞానము ఎందుకు లేదు?
ఉండదు.
ఆత్మ లేదు వాడు. ఇది ఎక్కడ రాశాడు? యెషయా గ్రంథంలో రాశాడు. యెషయా గ్రంథము అది 3వ వచనం. యెషయా గ్రంథములో ఐగుప్తీయుల యొక్క
31వ అధ్యాయం
37వ అధ్యాయం 3వ వచనం.
31:3.
యెషయా 37:3, 31:3, యెషయా 31:3.
31. ఐగుప్తీయులు మనుషులే కాని
ఐగుప్తీయులు ఎవరు? మనుషులే కానీ దేవుడు కాదు.
దేవుడు కారు. ఐగుప్తీయులు గుర్రములు మాంసములే కాని ఆత్మ కావు.
ఐగుప్తీయుల గుర్రములు మాంసములే కానీ మనుషులకి జంతువులకి తేడా ఏంటి? మనుషులకు ఐగుప్తీయులైనా, ఇండియా వాడైనా, అమెరికా వాడైనా, రష్యా వాడైనా, చైనా వాడైనా మనిషికి ఆత్మ ఉంటుంది.
ఆత్మ కలిగి
మనిషి ఉంటుంది.
ఆత్మ ఉంటుంది.
దేవుని ఆత్మ, మనిషి ఆత్మ దేవుడు పెట్టిన దీపం. మనిషి ఆత్మ ఏంటి?
దేవుడు పెట్టిన దీపం.
ఆ ఆత్మ దేవుని. యోబు గ్రంథము 27వ అధ్యాయం 2వ వచనం.
యోబు గ్రంథం 27వ అధ్యాయము 2వ వచనం. నా
నా ఊపిరి అంటే యోబు అంటున్నాడు, నా ఊపిరి
ఊపిరి ఇంకను నాలో పూర్ణముగా ఉండుటను బట్టి దేవుని ఆత్మ నా నాసికారంధ్రములో ఉండుటను బట్టి నా న్యాయమును పోగొట్టిన దేవుని జీవము తోడు నా ప్రాణమును వ్యాకులపరిచిన సర్వశక్తిని తోడు.
నాలో పూర్ణముగా ఉండుటను బట్టి దేవుని ఆత్మ నా నాసికారంధములో ఉండుటను బట్టి అది కాబట్టి మనిషికి ఏం పెట్టాడు దేవుడు?
ఆత్మ.
ఆత్మ ఉన్న వాళ్ళకి తీర్పు. సామెతలు 20వ అధ్యాయం 27వ వచనం. సామెతలు 20:27.
సామెతలు 20వ అధ్యాయము 27వ వచనం. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము, అది అంతరంగములన్నీ శోధించును.
అది కాబట్టి మంచి చెట్లు ఎవరు తెలిస్తే మనిషికి, మిగతా జీవులకి అందుకని దేవుడు ఈ లోకం అంతంలో తీర్పు జంతువులకి, పక్షులకి, కీటకాలకి, లేకపోతే పురుగులకి, చెట్లకి, ఇలా చేమలకి, లేకపోతే ఈగలకి, దోమలకి తీరుతాడా తీర్పు?
మనిషికి తెలీదు.
మనుషులు తీరుతాడా? చూద్దామా?
చూద్దాం.
మత్తయి సువార్త 25వ అధ్యాయము తీర్పు, 25వ అధ్యాయము 31 నుంచి.
మత్తయి సువార్త 20వ అధ్యాయము 31వ వచనం.
31 నుంచి.
తన మహిమతో మనుష్య కుమారుడును ఆయనతో కూడా యేసుక్రీస్తు ప్రభు మనిషిగా వచ్చాడు.
మనిషి కుమారుడు అంటే దేవుడై ఉండి మనిషి యొక్క పాపాలు తీసినకి మరికి పుట్టినవాడు
అవును.
యేసు ప్రభు. మనిషి కుమారుడు అంటే ఎవరు? దేవుడై ఉండి మనిషికి పుట్టినవాడు యేసు ప్రభు. మనిషి కుమారుడు అంటే యేసు ప్రభు.
ఆయనతో కూడా సమస్త దూతలను వచ్చినప్పుడు యేసుక్రీస్తు ప్రభు తన మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉండును.
దూతలు ఆసీనుడై ఉండును.
అప్పుడు సమస్త జనములు యేసు ప్రభు గారి ఎదుట పోగు చేయబడుదురు.
ఎందుకు? మనిషికి ఉంది ఆత్మ ఉంది.
ఆత్మను.
ఆది కాండం 2వ అధ్యాయం 7వ వచనం. దేవుడైన యెహోవా
దేవుడైన యెహోవా నేలమంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములో జీవాయన ఊదగా నరుడు జీవాత్మాయెను.
నేల మంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములో ఆ యొక్క ఆది కాండం మొదటి అధ్యాయము 2వ అధ్యాయం చెబితే ఎక్కడ జంతువులు చేశాడు, పక్షులు చేశాడు, కీటకాలు చేశాడు, చెట్లు, మొక్కలు, గడ్డి ఎన్ని చేసాడో చెప్పలేను. దేనికి ఆత్మ పెట్టలే, ఒక్క మనిషికి పెట్టాడు. అందుకని నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము అది అంతరంగంలో అంటేనే.
దీపము శోధించును.
అందుకే నువ్వు మంచి చేస్తున్నావో చెడ్డ చేస్తున్నావో నీకు చెప్పు ఎవరు చెప్తారు?
మనస్సాక్షి.
అసలు మొట్టమొదటి తీర్పు ఎక్కడా?
మనసులో.
మనసులో. ప్రతి మనిషి కోర్టు ఎక్కడ ఉంటుంది?
మనసులో
ఎక్కడో ఢిల్లీలో, ఎక్కడో హైదరాబాద్లో ఉంటుంది కోర్టు. కోర్టు ఎక్కడ ఉంటుంది?
మనసు.
ప్రతి మనిషిలో ఉంటుంది. నువ్వు చెడ్డ చేస్తున్నావో మనిషి చేస్తున్నావో మంచి చేస్తున్నావో నీ హృదయం చెప్పదు.
ఖచ్చితంగా చెప్పు.
చెడ్డ చేస్తున్నప్పటికీ అనేసి చెడ్డ చేస్తాను, అవునా? అది చెడ్డ చేస్తున్నాడు కదా, తెలదా?
తెలుసు.
కోర్టు ఎక్కడుంది?
మనసులో
ఆ మనసు పెట్టింది కాబట్టి మనుషులకే దేవుడి తీర్పు
తీరుస్తున్నాడు.
ప్రకటన గ్రంథము 20వ అధ్యాయం
ప్రకటన గ్రంథం 20వ అధ్యాయము 11వ 10వ వచనం.
10వ వచనం.
వారిని మోసపరిచిన అపవాది అగ్ని గంధకముల గుండములో పడవేయబడెను.
అదిగో ఆడికి తీర్పు తీశాడు. వాడు ఆత్మే అంటే ఆడే నాలుగు ముఖాలు.
వాడు
ఏం తెచ్చాడు?
తీర్పు తీర్చిన
తీసేసి
వారిని మోసపరిచిన అపవాది అగ్ని గంధకముల గుండములో పడవేయబడెను.
వాడు ఆత్మ కాబట్టి వాడు తీర్పు ఇచ్చి వాడు చెడ్డ పనులకి ఆదాం వాళ్ళ దగ్గర నుంచి అంటే భూమి అంతమయ్యే వరకు అందరూ మోసపరిచాడు. నిజమైన దేవుడిని నమ్మకుండా అబద్ధమైన వాళ్ళని పుట్టించి దేవుళ్ళుగా గ్రంథాలు రాయించి చెడ్డ మార్గంలోకి అందుకని ముందు ఆయన ఏం చేస్తాడు?
నడిపించాడు. అగ్ని గంధకముల గుండములో పడవేయబడి అచ్చట క్రూరముఖమును అబద్ధ ప్రవక్తి ఉన్నారు.
పారేస్తాడు. అత్తర క్రూరముఖమును అత్తి వాడి జట్టంతా రెండవ తెస్సలోనికలకు. ఇప్పుడు పాప పురుషుని సంగతి చూడు, పాప పురుషుడు కాబట్టి ఇండియాకి కాదు ప్రపంచం అంతటికి యూదులు, ఇశ్రాయేలీలు,
జంతువులు కూడా తీర్పు ఉంటుంది. అది కదండి, జంతువులకు తీర్పు ఉంటుందా?
జంతువులకి తీర్పు.
తీర్పు
జంతువులకి తీర్పు ఎందుకు ఉండదంటే వాడికి ఆత్మ లేదు. ఏం లేదు?
ఆత్మ లేదు
ఆత్మ లేదు. అందుకని తీర్పు ఎవరో తీరుతున్నాడు? యేసు ప్రభు మనుషులకి తీరుతున్నాడు.
మనుషులకి.
ఇక్కడ మత్తయి సువార్త 25వ అధ్యాయం 31 నుంచి
25వ అధ్యాయం 6 వరకు
46 వరకు, 46 చదువుకుంటారు వాళ్ళు. యేసు నమ్మిన వారు మనుషులు.
యేసు నమ్మని వారు
మరలి ఆ మనుషులు చెడగొట్టినాడు యేసుని నమ్ముకున్న అపవాదిని తీర్పు తీర్చి ఆడు మారిపోతాడు.
అపవాది అగ్నిగంధకం.
ఇక్కడ రెండవ తెస్సలోనికలకు 2వ అధ్యాయం
రెండో దశలో రెండో అధ్యాయము 8వ వచనం, 8వ వచనం,
2వ వచనం 3వ వచనం, ముందు 2వ వచనం,
3వ వచనం.
ముందు 3వ వచనం.
మొదట భ్రష్టత్వం సంభవించి
అది మొదట భ్రష్టత్వము సంభవించి
నాశనపాత్రుడగు పాపపురుషుడు బయలుపడితేనే కానీ ఆ దినము రాదు
అదిగో ఇప్పుడు వాడు బయలుపడతాడు. కానీ ఆ దినము ఏ దినము?
రాదు.
తీర్పు రోజు, అంతం.
తీర్పు
ఆడు బయలుపడ్డాడు, ఆడు బయలుపడిపోయాడు.
బయలుపడ్డాడు.
8వ వచనంలో ఆయన చంపేస్తాడు చూడు. నోటు
రెండో దశలో రాసిన 2వ అధ్యాయము 8వ వచనం. అప్పుడు ఆ ధర్మ విరోధి బయలుపరచబడును.
అప్పుడే ధర్మ విరోధి బయలుపరచబడు.
ప్రభు అయిన యేసు తన నోటి ఊపిరి చేత వాని సంహరించి తన ఆగమన ప్రకాశము చేత నాశనము చేయును.
నాశనము అయిపోయింది. ఆడ నాశనం అయిపోతాడు, ఆడికి తీర్పు అయిపోయింది. ఇప్పుడు మొట్టమొదట నాలుగు ముఖాలోని అంటే సైతాన్ గారిని నాశనం చేసింది ఎవడు?
పాపం,
మహాపురుషుడు, నాశనపాత్రుడు. వాడిని చంపేస్తాడు నోటి ఊపిరి చేత. వీడి చేత మోసపోయిన నాలుగు ముఖాలుడు అపవాది, వాడిని అగ్నిగంధంలో వేశాడు.
అపవాది, అగ్నిగంధకులు
వాడి ద్వారా వచ్చిన ఇద్దరు దూరముఖము, అబద్ధ ప్రవక్త, ఆడు అందులోనే బూడిదైపోతారు.
ఉన్నారు.
రెండో పేతురు 2వ అధ్యాయం 4వ వచనం.
రెండో పేతురు రాసిన 2వ అధ్యాయము 4వ వచనం. దేవదూతలు
దేవదూతలు
పాపం చేసినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టక,
అంటే దేవతలు చాలామంది ఉన్నారు పరలోకంలో. దేవుని విడిచిపెట్టి ముక్కోటి దేవతలు బయటకు వచ్చారు. వాళ్ళ గురించి చెప్తున్నాడు. 33,33,33,333 వచ్చారు. వారికి ఆ తీర్పు. దేవదూతలు
పాపము చేసినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టక,
ఆ దూతలను ఎవరు పుట్టించారు?
దేవుడు.
దేవుడు. ఆయన విడిచిపెట్టి వచ్చారు.
దేవదూతలు పాపం చేసినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టక పాతాళలోకమందలి కటిక చీకటి గల బిలముల్లోనికి త్రోసి తీర్పుకు కావళ్ళు ఉంచబడ్డకు
చేసినప్పుడు విడిచిపెట్టగా అదిగో వారిని ఎంతవరకు ఉంచుతారు దాంట్లో తీర్పు వరకు ఉంచబట్టకు అప్పగించాడు.
వారిని అప్పగించెను.
అవునా?
అవును, తీర్పును.
వారికి ఏముంది? తీర్పు ఉంది. ఆ తీర్పు అవ్వకుండానే వాళ్ళు ఆ పాతాళలోకాన్ని విడిచిపెట్టి ఎక్కడికి వచ్చారు? ఆకాశంలోకి వచ్చారు. ఎఫెసీయులకు 6వ అధ్యాయం 12వ వచనం.
ఎఫెసీయులకు రాసినందుకు 6వ అధ్యాయము 12వ వచనం. ఏలయనగా మనం పోరాడినది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశమండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము.
అదిగో తీర్పుకి ఉంచాడు వాళ్ళని. ఎవరిని? దేవదూతల పాపం చేశారు. 33 కోట్లు వాళ్ళు. ఎంతమంది?
33 కోట్లు
వాళ్ళకి తీర్పు తీర్చి నరకానికి వెళ్తాడు. నరకానికి చూడు ఉంటుంది.
వేస్తాం.
దానియేలు, హోస, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నహూము, హబక్కూకు, జెఫన్యా గ్రంథము 2వ అధ్యాయం చూడు.
జెఫన్యా గ్రంథం
ఆ దేవదూతల్ని ఆ ముగ్గురు
11వ వచనం. జెఫన్యా 2:11.
2:11
జనముల ద్వీపముల్లో
జనముల ద్వీపములలో.
నివసించు వారందరూ,
ద్వీపం అంటే చుట్టూరు నీరుండి ప్రపంచమంతా ఏ ఖండమైన ఎక్కడ ఉంటుంది?
చుట్టూ నీరును మధ్యలో భూమి ఉంటుంది,
చుట్టూరు నీరుండి మధ్యలో భూభాగం.
సముద్రం మధ్య,
అది ఖండమైన దేశమైన లేకపోతే దీవన్న చుట్టూరు నీరుండే ఉంటుంది. ఏ దేశమైనా సరే, ఏ ఖండమైనా సరే, ఏ ద్వీపమైనా సరే. అవునా? జపాన్ చుట్టూరు ఏముంది?
సముద్రం,
ఆస్ట్రేలియా, శ్రీలంక, ఇండియాకి మూడు వైపులు ఉంది.
సముద్రం,
హిందూ మహాసముద్రం, బంగాళాఖాతం, అరేబియా.
అరేబియా
అలాగే అమెరికాకి
సముద్రం,
మూడు, అలాగే ఆసియా ఖండం అంతటికి.
చుట్టూ సముద్రం,
మరి ఇంకేంటి?
కాబట్టి జనముల
జనముల ద్వీపంలో నివసించు వారందరూ తమ తమ స్థానముల నుండి తనకే నమస్కారం చేయనట్లు భూమిలో ఉన్న దేవతలను.
అంటే దేవునికి ఉద్దేశం ఏంటి? మానవుడు ఎక్కడ నివసించినా దేవునికే దేవుణ్ణే మొక్కాలి.
నమస్కారం చేయనట్లు,
మొక్కకుండా ఎవరు చేస్తున్నారు?
దేవతలు.
ఈ ముక్కోడు దేవతలు చేస్తున్నారు. అంటే మమ్మల్ని మొక్క అంటే మేము దేవుళ్ళు అని, అవునా?
అవును,
మరి దేవతలు మొక్కుతున్నారు కదండి దేవునికి బదులుగా.
మొక్కుతున్నారు.
ఆ దేవతలను ఏం చేస్తాడు చూడు.
ఆయన నిర్మూలన చేయను.
ఎవరిని?
భూమిలో ఉన్న దేవతలను.
భూమిలో ఏమన్నారు? ఎవరున్నారు?
దేవతలు.
దేవతలు ఉన్నారు. ఎవరికి బదులు? దేవుడికి బదులు మొక్కింపడుతున్నారు.
దేవునికి బదులుగా
ప్రతి ఊరికి ఉంటారు, ఇద్దరేసో ముగ్గురేసో 10. పెద్ద పట్టణం అయితే ఎక్కువ మంది ఉంటారు, చిన్న పట్టణం అంటే
తక్కువ
ఊరైతే ఇద్దరో ముగ్గురో ఉంటారు.
ఒకలే
వాళ్ళందరూ ఏం చేస్తున్నారు? దేవునికి బదులు దేవతలకు మొక్కుతున్నారు. మొక్కుతున్నారా?
మొక్కుతున్నారు.
ఆ దేవతలు దేవునికి రావాల్సిన మహిమను పొందుతున్నాయి కాబట్టి వాటిని నిర్మూలన చేస్తారు. అది తీర్పు. దేవదూతల పాపం చేసినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టక పాతాళలోకమందలి కటిక చీకటి గల బిలములకు తోసి తీర్పునకు కావాలంత వరకు ఉంచాడు.
దేవుడు వారిని విడిచిపెట్టాడు, కటిక చీకటిగా కావలి ఉంచబడ్డాడు, వారిని అప్పగించాడు.
అవి ఏం చేసాయి? రెండో రోజు సృష్టిలో ఆకాశ మండలంలోకి వచ్చేసాయి, పాతాళలోకం విడిచిపెట్టి. మళ్ళీ అవి వాటిని ఏం చేస్తాడు దేవుడు? నిర్మూలన చేసేస్తాడు. అది తీర్పు. మొట్టమొదటి తీర్పు
పాపపురుషుడు,
పాపపురుషుడు, రెండో తీర్పు, మూడో తీర్పు ముక్కోటి దేవతలు, నాలుగో తీర్పు మనుషులకి నరకం వేసేస్తాడు.
అపవాదికి, దేవతలకి, మనుషుడికి.
ఎవని పేరైనను? ప్రకటన గ్రంథము 20 అధ్యాయం 11 నుంచి 15 దాకా తీర్పు.
ప్రకటన గ్రంథం 20 అధ్యాయం. ప్రకటన గ్రంథం 20 అధ్యాయము 11 నుంచి 15 వరకు. మరియు ధవలమైన మహాసింహాసనమును దాని యందు ఆసీనుడై ఉన్న వాణ్ణి ఒకని చూచితిని.
చూచాను.
భూమి ఆకాశములు ఆయన సముఖము నుండి పారిపోయెను, వాటికి నిలువు చోటు కనబడకపోయెను. మరియు గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరూ ఆ సింహాసనం నిలవబడినట్లు చూసితిని. అప్పుడు గ్రంథములు విప్పబడెను, మరియు జీవ గ్రంథమును వేరొక గ్రంథం విప్పబడెను. ఆ గ్రంథముల యందు వ్రాయబడి ఉన్న వాటిని బట్టి తమ క్రియల చొప్పున మృతులు తీర్పు పొందిరి.
బట్టి తీర్పు ఏంటి?
తీర్పు మనుషులకు,
తీర్పు ఎవరికి? మనుషులకి. మనుషులకి ఆత్మ ఉంది. ఎక్కడెక్కడ ఆత్మలు ఉన్నాయో ఆత్మలకి తీర్పు తీర్చారు. ఆత్మ ఎక్కడెక్కడ ఉన్నాయి? మనుషులు, దేవదూతలు,
దేవదూతలు,
కోడి దేవతలు, అపవాది, పాపురుషుడు, ఇంకా క్రూరమృగము, వీళ్ళందరూ ఆత్మలు.
అపవాది, పాపురుషుడు, అబద్ధ ప్రవక్త.
ప్రతి ఆత్మకే తీర్పు తీర్చారు. జంతువులకి ఆత్మ లేదు, కీటకాలకు ఆత్మ లేదు, పురుగులకి ఆత్మ లేదు, పాములకి ఆత్మ లేదు. అంటే లేదు.
పాములకు కూడా ఆత్మ లేదు,
జలచరాల్లో దేనికి?
ఆత్మ లేదు,
పెద్ద పులికి, సింహానికి,
ఆత్మ లేదు,
అడవి మృగాలకి
వేటికి లేదు ఆత్మ.
ఆత్మ లేదు. ఆత్మ ఉంటేనే తీర్పు. ప్రశ్న ఏమేశాడు?
జంతువులకు తీర్పు ఉంటుందా?
ఉండదు. అతను జంతువులుగా అంటున్నాడు. జంతువులు కానాడు కూడా తీర్పు ఉండదు. ఆత్మ ఉంటేనే. యెషయా 31:3 ఏమన్నాడు? ఐగుప్తీయుల యొక్క గుర్రములు మాంసములే కానీ కాబట్టి అంటే అర్థమేంటి?
మాంసములే కానీ ఆత్మ కాదు.
జంతువులకు ఆత్మ లేదండి. అంటే దేవుడు సృష్టి చేసినప్పుడు ఆదికాండం మొదటి అధ్యాయం రెండో అధ్యాయం చదువుకోవాలి.
జంతువులకు ఆత్మ లేదని.
అతను బాగా చదవాలి. ఆత్మ ఎక్కడ పెట్టాడు?
మనుషులకి.
మనిషికి. మిగతా పెట్టలేదు. నేను తీర్పులో మనిషి వస్తాడు, జంతువులకి వీటికి తీర్పు ఉండదు అని ఎవరు వేశారు ప్రశ్న?
చిత్ర గారు.
చిత్ర. చిత్ర ఏ ఊరు?
పేరు ఏం లేదు.
అని ఈమె సహోదరి. ఇంకా ఎవరికైతే ఉందో ఈ యొక్క ప్రశ్న అందరూ తెలుసుకోవాలి. ఇంతటితో ఈ యొక్క వీడియో పూర్తి చేస్తున్నాం.
పోతే.
రైట్.